Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, బిల్లులు సబ్మిట్కి సంబంధించినటువంటి 2024 సీరియల్ నెంబర్తో బిల్లులు సబ్మిట్ చేయాలి. కాబట్టి ఏప్రిల్ 1వ తేదీ తరువాత మాత్రమే జీతాలు మరియు పెన్షన్ బిల్లులు సబ్మిట్ చేయాలి. కాబట్టి మార్చి నెల జీతాలు మరియు పెన్షన్లు ఆలస్యం అవుతాయి అని ఇటీవల అందరం అనుకున్నారు. ఆ విధంగా వాట్సాప్లలో కూడా మెసేజ్లు రావటం జరిగింది. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే, దాదాపుగా డీడీఓలు అందరూ కూడా వారి వారి పరిధిలో జీతాలు మరియు పెన్షన్ బిల్లులు ఆల్రెడీ కూడా సబ్మిట్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు బిల్లులు కూడా సబ్మిట్ చేశారు. అంతేకాకుండా ఉద్యోగులకు సంబంధించినటువంటి పే స్లిప్స్ కూడా నిధి సైట్లో అందుబాటులో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు ఉద్యోగులకు సంబంధించి చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ పే స్లిప్స్ అనేటివి ఏ డీడీఓ పరిధిలో బిల్లులు అయితే సబ్మిట్ చేసి ఉంటారో వారి పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించిన పే స్లిప్స్ మాత్రమే నిధి సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఇంకా కొంతమంది డీడీఓలు వారి పరిధిలో ఉన్నటువంటి జీతాల బిల్లులు సబ్మిట్ చేయలేదు కాబట్టి ఆ చేయనటువంటి డీడీలు వాళ్ళ పరిధిలో పే స్లిప్స్ మాత్రము ఆ నిధి సైట్లో అందుబాటులో ఉండవు ప్రస్తుతానికి. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పే స్లిప్స్ అనేటివి పెన్షనర్లకు సంబంధించి నిధి సైట్లో ఉండవు. అయితే సిఎఫ్ఎంఎస్ సైట్లో ఉంటాయి. అయితే ప్రస్తుతానికి ఇంకా పెన్షనర్లకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అనేటివి సిఎఫ్ఎంఎస్ సైట్లో అందుబాటులో లేవు. కాబట్టి ఆల్రెడీ డీడీఓలు ఇప్పటికే చాలా వరకు వారి పరిధిలో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేశారు. కాబట్టి యథాప్రకారము ఎటువంటి ఆటంకం లేకుండా మార్చి నెల జీతాలకు పెన్షన్లకు సంబంధించి యథాప్రకారం జమ అవుతాయని చెప్పి తాజా సమాచారం. ఇది కనుక మనం కనుక కింద కింద పేస్లిప్ గమనించినట్లయితే ఇది మార్చి నెలకు సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీకి సంబంధించినటువంటి పే స్లిప్. ఇది ఆల్రెడీ 2024 సీరియల్ నెంబర్ బిల్లో సీరియల్ నెంబర్తో మనకి జనరేట్ కావటం జరిగింది.